బుద్ధిగా ఉద్యోగం చేసుకోకుండా కొందరు ఉద్యోగులు బుద్ధి తక్కువ పనులకు పాల్పడుతున్నారు. అధికారం ఉన్నప్పుడు అమాత్యుల సేవలో తనివి తీరుతున్న కొందరు అధికారులు చేసిన తప్పులను సరిదిద్దుకోలేక సతమతం అవుతున్నారు. అధికారం కోల్పోయిన తరువాత గత ప్రభుత్వ హయాంలో చేసిన తప్పటడుగులు ఉద్యోగులను వెంటాడి వేటాడుతున్నాయి. తప్పు అని తెలిసినా చదువుకున్న జ్ఞానాన్ని అజ్ఞానంతో అమాత్యుల ప్రాపకం కోసం అటవి కాని పనులను చేసి జైలు పాలవుతున్నారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో కొందరు అధికారుల దిగజారుడుతనం వలన గౌరవప్రదమైన ఉద్యోగ వ్యవస్థ దిగజారిపోతుంది. కొందరు అధికారుల వలన ఉద్యోగ వ్యవస్థ కుప్పకూలిపోతుంది. తాము ప్రభుత్వ ఉద్యోగులం, ప్రజలకు జవాబుదారీతనం అన్న స్పృహ కోల్పోయి అధికార పార్టీ నేతలకు దాసోహం అవుతున్నారు. పోస్టింగ్ల కోసం బరి తెగించి బలి అవుతున్న ఉద్యోగుల తీరుపై Journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్గా కొనసాగుతున్న అంశం ఈ ఫార్ములా కార్ రేస్ వ్యవహారం. ఈ కేసులో మొత్తం యాభై ఐదు కోట్లు అక్రమ మార్గంలో అవినీతి జరిగిందంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపించడం, ఏసీబీ కేసు నమోదు కావటం, ఏసీబీ తన దూకుడు వ్యవహారం పెంచి గత పదిహేను రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ ఫార్ములా కేసు వ్యవహారంలో నిజాల్ని నిగ్గుతేల్చేందుకు ప్రయత్నం చేస్తుంది. దీంట్లో రెండు ప్రధానమైన అంశాలు. ఒకటి, ఏదైనా ఆన్ రికార్డెడ్గా దొరికేది అధికారులు మాత్రమే. రాజకీయంగా తమ ప్రభుత్వంలో కొనసాగిన ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవ్వరు కూడా ఆన్ రికార్డెడ్గా దొరకరు. కేవలం ఓవరాల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే దాన్ని రికార్డెడ్గా ఫాలో అవటం అనేది అధికారుల తీరు. అంటే ఇప్పుడు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కావచ్చు, లేదా జిహెచ్ఎంసీ చీఫ్ మాజీ చీఫ్ ఇంజనీరు బిఎస్ఎన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఇద్దరే ఈ కార్ రేస్ ఫార్మా విషయంలో నిధుల దారి మళ్లింపు, నిబంధనల ఉల్లంఘన ఇవన్నిటి కూడా ఇద్దరే బాధ్యత వహించే పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఏసీబీ విషయంలో చీఫ్ ఇంజనీర్ కూడా తాను అరవింద్ కుమార్ ఐఏఎస్ అధికారి ఆదేశాల ప్రకారం పనిచేశానంటాం. అంటే ఆన్ రికార్డెడ్గా ఆయన ఏదైతే డ్రాఫ్ట్ సిద్ధం చేసి బేలరెడ్డికి ఏది ఇచ్చాడో అదే ఆయన అమలు చేశాడు. అదే సమయంలో ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్, కల్వకుంట్ల తారక రామారావు ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి ఇస్తే దాన్ని ఐఏఎస్ అధికారి హోదాలో అరవింద్ కుమార్ ఇంప్లిమెంట్ చేశాడు. అంటే ఎటు చూసి వచ్చినా రాజకీయ నాయకులు లేదా మంత్రులు కేవలం తప్పించుకోవడానికి అవకాశాలు వంద రకాలుగా ఉంటాయి. కానీ తప్పించుకోలేని విధంగా ఇరికేది మాత్రం అధికారులు అనేది ఒక్కసారి ఈ కేసు విషయంలో మళ్ళొకసారి చర్చకు దారితీసే అంశం కాబట్టి దీన్ని మళ్ళీ ప్రస్తావిస్తున్నాం. ఎందుకంటే ఆన్ రికార్డెడ్గా ఎవరైనా అధికారులే ఉంటారు. పొలిటీషియన్సు, అధి అధికారంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు ఎవ్వరు కూడా ఆన్ రికార్డెడ్గా ఉండరు. కానీ ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉన్నప్పుడు లేదా రికార్డెడ్ ప్రపోజల్స్ ఉన్నప్పుడు దాని విధి విధానాలు, దాని అమలు తీరు, అది సాధ్యమా అసాధ్యమా, నిబంధనలకు విరుద్ధమని చూడాల్సిన బాధ్యత అధికారులపైనే ఉంది. అంటే తప్పించుకోవాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా అధికార పార్టీ నేతలు ఎవరైనా అమాత్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా తప్పించుకోవడానికి చాలా ఈజీ ప్రాసెస్. కానీ మీ తెలివి ఏమైపోయిందంటే రేపు కోర్టులు కనుక చివాట్లు పెట్టినప్పుడు ఇదే ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కావచ్చు, లేదా మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎస్ఎన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఎవరైనా సరే తలదించుకోవాల్సిన అవసరం, బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం కానీ గతంలో కానీ చాలామంది మంత్రులు అవగాహన లేక, సబ్జెక్టు లేక, లేదా వివిధ శాఖలలో పట్టు లేక ఇది జరుగుద్దా జరగదా అన్నప్పుడు వాస్తవ అంశాలు చెప్పకుండా డూడు బసవన్న లేక తలలూపి తలబొప్పి కట్టే విధంగా చాలా విషయాలలో తలదూర్చి ఈరోజు కేసుల పాలై కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు. తాజాగా జరిగిన ఈ ఫార్మా కే కార్ వ్యవహారంలో, కార్ రేస్ వ్యవహారంలో కూడా కేటీఆర్ తన హోదాలో ఆదేశాలు ఇచ్చినా ఆదేశాలు అనుగుణంగా ఉన్నాయా లేవా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం, ఫెమా నిబంధనల ప్రకారం మనం నిధుల బదలాయింపు జరిగిందా జరగలేదా, జరగడానికి అవకాశాలు ఉన్నాయా లేవు, ఇవన్నీ పట్టించుకోకుండా ఆయన ఆదేశించారు, ఈయన అమలు చేశారు. తీరా ఇవాళ బలి పశువులు అయ్యేది కేవలం ఐఏఎస్ అధికారి అరవింద్ కుమారు లేదా చీఫ్ ఇంజనీర్ రెడ్డి, ఇద్దరే బాధ్యులుగా చిట్ట చివరి తీరే అవకాశం ఉంది. ఏదైతే ఓవరాల్గా ఆదేశాలు ఇచ్చారో కల్వకుంట్ల తారక రామారావు మంత్రి హోదాలో ఆయన రేపు తప్పించుకున్నా కూడా మీరు బలిపశువులుగా మారే అవకాశం ఉంది. ఇప్పటికైనా రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అధికారులు వాస్తవ అంశాల్ని అమాత్య దృష్టి తీసుకుపోండి. అయితే అవుతుంది, లేకపోతే లేదు. కాకపోతే మీ మీరు ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ అవుతారు. ఒకవేళ అమాత్యుడి కోపం వస్తే ఇంకొక పోస్టింగ్లో పోతారు. కానీ మీ ఉద్యోగాన్ని ఊడగొట్టేంత దమ్ము ధైర్యం ఏ మంత్రికి లేదు. కానీ మంత్రులకు తా అంటే సందానంటూ డూడు బసవన్ అంటూ తలూపుకుంటూ అలవి కాని పనులు చేస్తూ అనవసరమైన వివాదాలు ఇరుక్కొని సర్వీస్ని జైలు పాలు చేసుకోవడం కన్నా వాస్తవ అంశాల్ని మంత్రులకు వివరించండి. క్షుణ్ణంగా ఆన్ రికార్డుగా పేపర్ మీద పెట్టండి. ఇది పాసిబుల్, ఇది పాసిబుల్ కాదు అనేది చెప్పకుండా ఫోన్ చేయగానే లేదా ఒక ఏదో ఓవరాల్ లెటర్ రాయగానే లేదా ఒక ఏదో ఓవరాల్ లెటర్ రాయగానే ఓకే సార్ ఓకే సార్ అంటూ తలాడించడం నిజంగా సిగ్గుచేటు. ఎందుకంటే పూర్తి వ్యవస్థని నడిపించాల్సిన బాధ్యత అధికారులదే, ఐదేళ్ల అమాత్యులది కాదు. అధికారం ఇవ్వాలంటుంది, రేపు పోదు. కానీ మీరు ఉండాల్సిన ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ రకంగా ఉన్నాయో దాన్ని ఫాలో అవ్వాల్సిన బాధ్యత మీకుంది. రాజ్యాంగం కల్పించిన మీ ఉద్యోగ హక్కు అదే, అంతే తప్ప ఏదో మంత్రి చెప్పాడు కదా, ఎమ్మెల్యే చెప్పాడు కదా, అలవి కాని పనులు చేసి శభాష్ అనిపించుకుందాం అనేది రేపు అది మీ మెడకు చుట్టుకుంటుంది. ఆ రోజు మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు. ఏ అధికా ఏ అధికారంలో ఉన్న మాజీ మంత్రులు ఎవ్వరు కూడా మీ దగ్గర రాలేరు. మేము తప్పు చేసామని చెప్పారు. ఒకవేళ నేను చెప్తా అది అవునో కాదో చేయాల్సిన బాధ్యత అధికారులది కదా అని తప్పించుకుంటే మీరు తలెక్కడ పెట్టుకోవాలి. అందువల్ల ఇప్పటికైనా ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఆర్డీఓలు కానీ, డిఎస్పీ స్థాయి ర్యాంక్ అధికారులు కానీ, ఏసీపీలు కానీ, పోలీసు వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, కీలకమైన మైనింగ్ వ్యవస్థ కానీ, ఇతరత్ర వివిధ శాఖల అధికారులు వాస్తవ అంశాలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫాలో అవుతే ఎలాంటి పరిణామాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ రూల్ని బ్రేక్ చేస్తూ మేమే రూలర్ అన్నట్టుగా వ్యవహరిస్తే మాత్రం కటకటాల పాలు కావాల్సిందే, కుటుంబం పరువు బజార పడాల్సిందే. ఒక్కసారి అది ఆలోచించండి, రూల్ని బ్రేక్ చేయకండి. ఒకవేళ అవకాశం ఉన్నంత వరకు దొంగదారులు ఏమైనా ఉంటే ఎతికి పెట్టి చూపించండి. కానీ మీరే ఆ దొంగల మారిపోతే మాత్రం వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది. దాంతోపాటుగా మీరు కూడా అబ్బాస్ పాలవుతారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు ఏ స్థాయి అధికారులైనా సరే, ఎంఆర్ఓ స్థాయి అధికారి నుంచి కలెక్టర్ అధికారి కలెక్టర్ వరకు, లేదా ఎస్ఐ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి వరకు ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా రూల్స్ బ్రేక్ చేసే విధంగా ప్రయత్నం చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా Journalist TV ఒక సూచన చేస్తుంది.